హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Friends, Telangana రాష్ట్రంలో రైతు బంధు పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఇన్నాళ్ళుగా రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న రైతులకైతే ఇది శుభవార్తనైతే చెప్పవచ్చు. ఎందుకంటే రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ జమ చేయడం మొదలుపెట్టిన నుంచి ఇప్పటి వరకు కేవలం ఎకరంలోపు రైతులకే జమ చేశారు. అయితే నిన్న కూడా రైతుల ఖాతాల్లో పెద్ద మొత్తంలో అమౌంట్ అయితే జమ చేయడం జరిగింది. అయితే ఎన్ని ఎకరాలకు రైతు బంధు అమౌంట్ జమ చేశారు అనేది తెలుసుకుందాం. మనకు రైతు బంధు అమౌంట్ మళ్ళీ ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు ఏంటనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కన్నట్టయితే నిన్న రైతుల ఖాతాల్లో పదకొండు గంటల నుంచే రైతు బంధు అమౌంట్ జమ అయింది. ఎవరికైతే మూడు ఎకరాల వరకు భూమి ఉందో వాళ్ళందరి ఖాతాల్లో ఈ అమౌంట్ అయితే జమ కావడం జరిగిందనమాట. మన వీడియో కింద మీరు కామెంట్స్ అయితే చూడొచ్చు. చాలామంది రైతులు మాకు ఈ అమౌంట్ జమ అయిందని కామెంట్ అయితే చేశారు. ఒకసారి అయితే చూడండి, చూడకపోతే. ఇక రైతు బంధు అమౌంట్ కొంతమంది మాకు రాలేదని అంటున్నారు. ఎవరైతే క్రాప్ లోన్ తీసుకొని ఉన్నారో వాళ్ళందరూ ఒకసారి అయితే మీరు క్రాప్ లోన్ క్లియర్ చేశారా లేదా చెక్ చేసుకోండి. క్రాప్ లోన్ ఉన్న వాళ్ళకైతే రైతు బంధు అమౌంట్ పడదు, పడినా కానీ బ్యాంకులో తీసేసుకుంటాయి అన్నమాట. సో మీరు క్రాప్ లోన్ తీసుకున్నారా లేదా అనేది పడని వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఇంకా ఎవరికైతే నాలుగు మూడు ఎకరాల పైన భూమి ఉందో వాళ్ళందరికైతే రైతు బంధు అమౌంట్ అయితే జమ అవుతుందన్నమాట. అయితే ఈరోజు రేపు ఈరోజు కనుక బ్యాంకులకు సెలవు ఉంటే రేపు రైతుల ఖాతాల్లో రైతు బంధు అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది. మూడు ఎకరాల పైన ఉన్న రైతులకైతే రైతు బంధు అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా మీకు రైతు బంధు అమౌంట్ జమ అయితే ఎన్ని ఎకరాలకు జమ అయిందని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.